హాయ్ అండి, Lucky Reddy stories స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. కొంతమంది కామెంట్లో అడిగారు స్టోరీ కంటిన్యూ చేస్తారా అని. చేస్తాను అండి, ఇది నా ఓన్ స్టోరీ కాబట్టి ఎక్కడా కాపీ చేయలేదు, ప్రాబ్లం కూడా రాదు. కాకపోతే ఏదైనా ప్రాబ్లం ఉన్న రోజు కొంచెం అటు ఇటు అవుతుంది అంతే. రాజేంద్ర ప్రసాద్, ఓకే ఓకే, నువ్వు దీనికి క్షమించమని అడగవలసిన పని లేదు, ఏదైనా అర్జెంట్ ఏంటో నేను చూస్తా, నువ్వు వెళ్ళు అని సహృదయంతో అంటారు. సురేష్ కూడా ఓకే అని సెల్యూట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజేంద్ర ప్రసాద్ గారు ఆ లెటర్ ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎందుకంటే ఆ లెటర్ వచ్చింది రుద్రనేత్రుడి దగ్గర నుంచి కాబట్టి. రుద్రనేత్రుడు అంటే ఎవ్వరికీ తెలియని ఒక ఆత్మశక్తిలా రాష్ట్రంలో జరిగే అన్యాయాన్ని ఎదుర్కొంటూ ఉంటాడు. అలా ఎవరైనా అన్యాయం చేస్తున్నారు అంటే ముందుగా ఇలా లెటర్ పంపించి వాళ్ళ అంతు చూస్తాడు. అటువంటిది ఇప్పుడు తనకు ఆ లెటర్ వచ్చేసరికి మనసులో చిన్నగా భయం పట్టుకుంది. ఇప్పటి వరకు రాజకీయాల్లో సుమారు 10-15 మంది వరకు ఇలా రుద్రనేత్రుడు కళ్ళల్లో చిక్కి వాళ్ళు చేస్తున్న అరాచకాలు, తప్పులు, దోపిడీలు అన్నీ కూడా సాక్ష్యాలతో సహా బయటపడే విధంగా చేశాడు రుద్రనేత్రుడు. అలా వాళ్లకు రాజకీయ జీవితమే కాకుండా అసలు జీవితం అంటేనే గజ గజ వణికిపోయి భయపడే విధంగా చేశాడు రుద్రనేత్రుడు. అటువంటిది ఇప్పుడు తనకి అలా లెటర్ పంపించటంతో చిన్నగా భయం మొదలయ్యింది. నేనేం చేశాను? ఏమీ చెయ్యలేదు కదా, ఏమీ చెయ్యకపోయినా కూడా నాకు ఎందుకు రుద్రనేత్రుడి నుండి లెటర్ వచ్చింది అని టెన్షన్ మొదలవుతుంది. ఆ టెన్షన్తోనే బాడీ అంతా కూడా చెమటలు పట్టేశాయి. రాష్ట్రంలో ఉన్న పోలీసులు అందరూ అసలు ఎవరు ఈ రుద్రనేత్రుడు, అతను ఎందుకు ఇలా చట్టాన్ని చేతుల్లోనికి తీసుకొని అందరినీ కూడా శిక్షిస్తూ ఉన్నాడు అని ఆ రుద్రనేత్రుడిని పట్టుకోవటానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశారు. కానీ ప్రతిసారి విఫలమయ్యారు. 3 సంవత్సరాల నుంచి ఇలానే జరుగుతూ ఉంది. ఎవరు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా కూడా అన్ని రకాలుగా విఫలమవుతూ వెనకడుగు వేస్తూనే ఉన్నారు. ఏమీ చెయ్యలేక నిస్సహాయులుగా మిగిలే విధంగా చేస్తున్నది వాళ్ళ ప్రయత్నం. ప్రజలకు మాత్రం ఒక మంచి దేవుడు, అతని వల్ల ఎన్నో మంచి పనులు జరిగాయి. అతను ఒక్కసారి అయినా కనిపిస్తే కల్లారా చూసుకుంటూ మా దేవుడు అని గొప్పగా అనుకుంటాం అని ఎంతోమంది అనుకుంటున్నారు. కానీ 3 సంవత్సరాల నుంచి ఎవ్వరికీ కనపడింది లేదు, ఎవ్వరూ చూసింది కూడా లేదు. ఎందుకంటే అతనిని చూసిన ప్రతి ఒక్కరూ కూడా శవమై కనిపిస్తున్నారు కాబట్టి. ఆ లెటర్ లోపల ఇంకొక లెటర్ ఉంటుంది. దానిని ఓపెన్ చేసి చూస్తాడు. నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న పగడాల రాజేంద్ర ప్రసాద్ గారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు నాలుగవసారి ముఖ్యమంత్రి అయ్యారు అంటే ప్రజలు మీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారు అది మాకు అర్థమవుతుంది. అలాంటి నమ్మకాన్ని మీరు పోగొట్టుకోకుండా జాగ్రత్తగా మీరు చేసిన వాగ్దానాలను నెరవేరుస్తూ ప్రజలందరి మెప్పు పొందుతూ ఉంటారు అని అనుకుంటూ మీ రుద్రనేత్రుడు. అప్పటి వరకు చదివిన తర్వాత కాస్త రిలాక్స్గా ఫీల్ అవుతాడు రాజేంద్ర ప్రసాద్. ఏంటి రిలాక్స్గా ఫీల్ అవుతున్నారా? నిజమే, ఇంతవరకు మీ గురించి ఎటువంటి పొరపాటు జరగలేదు అని తెలిసింది కాబట్టి జస్ట్ అభినందనలు తెలుపుతూ లెటర్ రాశాను. అదే ఏదైనా పొరపాటు కానీ ఏదైనా దురుద్దేశంతో ఏమైనా పని చేశారు అని తెలిస్తే నేను సపరేట్గా ఏం చేస్తానో చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మీకు తెలుసు కదా, జాగ్రత్తగా మీ పరిపాలన కొనసాగుతుంది అని అనుకుంటూ మీ రుద్రనేత్రుడు. ఈ విశ్వమంతా ఉంది నా చేతిలో, నా నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. అంతటితో ఆ లెటర్ ముగుస్తుంది. ఇక పూర్తిగా రిలాక్స్ అవుతాడు రాజేంద్ర ప్రసాద్. పక్కనే ఉన్న గవర్నర్ వాళ్ళు ఏంటి ఆ లెటర్, ఏదైనా అర్జెంటా అని అడగటంతో ఏమీ లేదు, జస్ట్ అభినందనలు తెలుపుతూ లెటర్ ఇచ్చారు అంతే అని నవ్వుతూ సమాధానం చెప్తాడు. తనకు పట్టిన చెమటలను రిలాక్స్డ్గా గట్టిగా ఊపిరి పీల్చుకుంటూ తుడుచుకుంటున్న రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్ గారు అక్కడ ఉన్న అందరితో సంతోషంగా మాట్లాడుతూ కొంత సమయం తర్వాత ఇంటికి చేరుకుంటాడు. అలా ఇంటిలో రుద్ర తన తండ్రికి ఘన స్వాగతం చెబుతాడు. రాజేంద్ర ప్రసాద్ రుద్రని హ్యాపీగా హగ్ చేసుకుంటాడు. రుద్ర, కంగ్రాచులేషన్స్ డాడీ, మరొకసారి ఈ రాష్ట్రానికి మీరే ముఖ్యమంత్రి అయ్యారు. ఇలా ఎప్పటికీ కూడా మీరే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు అని నాకు అనిపిస్తుంది. ఈ శుభ సందర్భంలో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని అన్నాడు. కాసేపు తన తండ్రితో సమయం గడిపిన తర్వాత నేను కాలేజీకి వెళ్తాను డాడీ అని అన్నాడు. ఈరోజు కాలేజీ ఏంట్రా, నేను హ్యాపీగా మనమిద్దరం కలిసి బాగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను, నువ్వేమో కాలేజీ అంటున్నావు అని అన్నాడు రాజేంద్ర. డాడీ ఇంకొకసారి ఎప్పుడైనా చూద్దాం, అక్కడ నాకు ఒక చిన్న పని ఉంది అని కన్నింగ్గా నవ్వుకుంటూ కాలేజీకి బయలుదేరి వెళ్ళిపోయాడు రుద్ర. ఒక అమ్మాయి 8 అయినా కూడా దుప్పటి ముసుగు తన్ని నిద్రపోతూ ఉంటుంది. ఆ అమ్మాయి తల్లి రేవతి వచ్చి, యష్మి ఇంకా ఎంతసేపు పడుకుంటావు, ఇప్పటికే టైం 8 అయ్యింది, కాలేజీకి వెళ్ళేది ఉందా లేదా అని అన్నది. అబ్బా వెళ్ళొచ్చులే అమ్మా అంటూ మరలా ఇంకో పక్కకు తిరిగి పడుకుంటుంది. తన తండ్రి రేవంత్ యష్మి దగ్గరకు వచ్చి, లే నానా టైం అయింది కదా అని చిన్నగా కూతుర్ని నిద్రలేపి పిలుస్తారు. ఆమె నాన్న అంటే లేచి అతనిని హగ్ చేసుకుని గుడ్ మార్నింగ్ డాడ్ అంటుంది. ఏంటే ఇంతసేపు గొంతు చించుకొని పిలుస్తూ ఉంటే లేవలేదు, మీ నాన్న చిన్నగా వచ్చి లే బుజ్జి కన్నా అనగానే లేచి మీ నాన్నని కరుచుకుపోతున్నావా, అంతేలే మీ ఇద్దరూ ఒకటి అని మూతి నల్లగా పెట్టుకుంటుంది రేవతి.
యష్మి అమ్మా అంటూ ఆమెను కూడా హత్తుకుంటుంది. సరే సరే, నన్ను కూల్ చేసింది చాలు, కానీ నువ్వు త్వరగా ఫ్రెష్ అయి వస్తే అందరం కలిసి టిఫిన్ చేద్దాం. మీ నాన్న హాస్పిటల్కి వెళ్లకుండా ఇక్కడే నీకోసం ఎదురు చూస్తున్నారు. అయ్యో అవునా, నేను ఇప్పుడే 5 నిమిషాల్లో స్పీడ్గా రెడీ అయ్యి వచ్చేస్తాను అంటూ పక్కనే ఉన్న టవల్ తీసుకొని వాష్రూమ్లోనికి వెళ్ళిపోతుంది. రేవంత్ గారు ఒక పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్లో కార్డియాలజిస్ట్గా పనిచేస్తున్నారు. రేవతి ఇంటిలోనే హౌస్ వైఫ్గా ఉంటూ ఇంటిని చక్కదిద్దుతూ అందరినీ మంచిగా చూసుకుంటుంది. అలా ముగ్గురు కూడా కలిసి టిఫిన్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. రేవంత్, ఏంట్రా అంత స్పీడ్గా తింటున్నావు అని యష్మిని అడిగాడు. యష్మి మనసులో ఈరోజు కాలేజీకి వాడు రాడు, ప్రశాంతంగా ఉండొచ్చు ఈ ఒక్క రోజైనా అనుకొని, ఏం లేదు డాడీ, కొంచెం అర్జెంట్ పని ఉందంటూ తన తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. రేవంత్ నవ్వుతూ తను కూడా తిని హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. యష్మి కోసమే కాలేజీలో తన ఫ్రెండ్ సంధ్య ఎదురు చూస్తూ ఉంటుంది. ఇద్దరూ కూడా చాలా క్లోజ్ అండ్ బెస్ట్ ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో. సంధ్య, ఏంటే ఈరోజు ఇంత ఎర్లీగా కాలేజీకి వచ్చావు? ఎప్పుడు కూడా ఇలా ఎర్లీగా రావు కదా, ఏంటి ఈరోజు విశేషం? ఖచ్చితంగా ఈరోజు ఎక్కడో భూకంపం వచ్చి ఉంటుంది, అందుకే ఇంత తొందరగా వచ్చావు అని అన్నది. ఆమె నవ్వుతూ, ఈరోజు ఆ కొండకోతిగాడు రాడు కదా, అందుకే కాస్త ఎంజాయ్ చేద్దాము అని వచ్చాను. లేదంటే రోజు వాడి నస భరించలేక చచ్చిపోవాలి. అసలు కాలేజీకి రావాలి అంటేనే కష్టంగా అనిపిస్తుంది వాడిని తలుచుకుంటే అని అన్నది. అప్పుడే అక్కడికి వచ్చిన నేత్ర, ఎవరిని భరించలేక చచ్చిపోవాలి అని అంటున్నావు అంటూ యష్మిని అడుగుతాడు. యష్మి అతని చేతిని పట్టుకొని, ఇంకెవరు ఉన్నాడు కదా మన కాలేజీకి పట్టిన ఒక దరిద్రం, ఈరోజు ఖచ్చితంగా రాడు అని తెలిసి త్వరగా వచ్చాను, కాస్త ఈ రోజైనా ప్రశాంతంగా క్లాసెస్ వినవచ్చు అని అన్నది. నువ్వు చెప్పేది కూడా నిజమే, పదండి క్లాస్కి వెళ్దాం అంటూ అందరూ క్లాస్కి వెళ్ళిపోతారు. అలా క్లాస్ జరుగుతున్న సమయంలో రుద్ర క్లాస్ లోపలికి ఎంటర్ అవుతాడు. పర్మిషన్ కూడా అడగకుండా డైరెక్ట్గా వెళ్ళి యష్మి పక్కన కూర్చుంటాడు. యష్మి మాత్రం రుద్రను అసహ్యంగా చూస్తూ బండబూతులు తిట్టుకుంటూ ఉంటుంది. ఏంట్రా కొండకోతి, వచ్చి నా పక్కన కూర్చున్నావు, ఆ పక్కన అన్ని బెంచెస్ ఖాళీగా ఉన్నాయి కదా, వెళ్ళి అక్కడ కూర్చోవచ్చు కదా, ఇక్కడే దొరికిందా నీకు కూర్చోవటానికి ప్లేస్ అని సీరియస్గా తిడుతూ ఉంటుంది. ఏంటి నేను లేను అని హ్యాపీగా క్లాస్ వినొచ్చు అనుకొని చాలా త్వరగా వచ్చినట్లున్నావు కాలేజీకి అని అతని గొంతులో వెటకారం ధ్వనిస్తుంది. నీకెందుకురా అవన్నీ, నువ్వు ఉన్న ఏ రోజు కూడా ప్రశాంతంగా క్లాస్ విన్నది లేదు, ఏ ఒక్కరిని ప్రశాంతంగా ఉండనిచ్చింది లేదు, కనీసం ఈ రోజైనా క్లాస్ వినాలి అనుకుంటే ఆ అవకాశం కూడా లేకుండా వచ్చి చచ్చావు కదా అని మొహం తిప్పుకుంటూ అన్నది.
నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్తాను అనకొండా, నా బుజ్జికొండ అంటూ ఆమె నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కుంటాడు. యష్మి అతని చేతిని తీసివేయాలి అని ట్రై చేస్తుంది. కానీ అతను అంతకంతకు ఇంకా పట్టు బిగిస్తూ ఉంటాడు. అతను చేసేవి అన్నీ కూడా లెక్చరర్కి తెలుస్తూ ఉన్నా రుద్ర అంటే ఉన్న భయంతో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తను చెప్పవలసిన పాఠం భయం భయంగా గుటకలు మింగుతూనే ఒకవైపు చెమటలు పడుతూ ఉంటే దాటిని తుడుచుకుంటూ లెసన్స్ చెప్పి వెళ్ళిపోతారు. నేత్ర అది చూసి స్పీడ్గా వాళ్ళిద్దరి మధ్యలోనికి వచ్చి కూర్చొని కోపంగా రుద్ర వైపు చూస్తాడు. వచ్చాడమ్మా సెక్యూరిటీ, ప్రశాంతంగా నా పని నన్ను చేసుకోనివ్వడు అనుకుంటూ వెళ్ళి పక్క సీట్లో కూర్చుంటాడు రుద్ర. యష్మి ఏడుస్తూ నేత్ర భుజం మీద వాలిపోతుంది. ఆమె ఏడుపుని రుద్ర ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. నా వల్ల కావటం లేదురా, ఆ రుద్రతో 4 సంవత్సరాల నుంచి ఇదే వరస అయ్యింది. అనవసరంగా నేను ఈ కాలేజీలో జాయిన్ అయ్యాను అనిపిస్తుంది. నా వల్ల కావటం లేదు వీటిని తట్టుకోవటం, మరీ రోజు రోజుకి హెరాస్మెంట్ ఎక్కువగా అయిపోయింది అని ఏడుస్తూ నేత్రతో తన బాధను పంచుకుంది. నేను ఉన్నాను కదా, ఏమీ భయపడద్దు అంటూ ఆమెను దగ్గరకు తీసుకొని ఓదారుస్తాడు నేత్ర. వాళ్ళిద్దరినీ అలా చూస్తూ ఉంటే రుద్రకి ఎక్కడ లేని కోపం వస్తూ ఉంటుంది. పిడికిలి బిగించి కోపంగా వాళ్ళ దగ్గరకు వెళ్ళాలి అనుకుంటాడు. కరెక్ట్గా వాళ్ళ దగ్గరకు వెళ్ళాలి అనుకున్న టైంలోనే ఆ క్లాస్ అయిపోయి క్లాస్లో ఉన్న లెక్చరర్ వెళ్ళిపోయి దాక్షాయిని అనే లెక్చరర్ క్లాస్ లోపలికి వస్తుంది. ఆమె క్లాస్ లోపలికి అడుగు పెట్టడంతోనే రుద్ర అడుగులు అక్కడితో ఆగిపోతాయి యష్మి దగ్గరకు చేరకుండా. దాక్షాయిని అంటే రుద్రకి చాలా భయం. అది ఫస్ట్ ఇయర్ నుంచి కూడా ఉంది. ఇప్పుడు రుద్ర వాళ్ళు ఫోర్త్ ఇయర్ చదువుతూ ఉన్నారు ఇంజనీరింగ్. రుద్రకి ప్రతి ఒక్కరూ భయపడాల్సిందే. భయపడకపోతే భయపడే విధంగా చేస్తాడు. రుద్రకి ఎదురు తిరిగి మాట్లాడేది కాలేజీ మొత్తం మీద ముగ్గురే ముగ్గురు. ఒకరు యష్మి, రెండో వాళ్ళు నేత్ర, ఇక మూడో మనిషి దాక్షాయిని. యష్మి నేత్ర ఇద్దరిని కూడా రుద్ర ఏమాత్రం లెక్క చెయ్యడు. కానీ దాక్షాయిని అంటే మాత్రం ఒక చిన్న భయం మనసులో ఏర్పడింది. దానికి కారణం ఫస్ట్ ఇయర్లో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్. ఆమె క్లాస్లోనికి రావటంతోనే అందరూ కూడా పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోతారు. ఆమె క్లాస్ చెప్పి సరదాగా 2 నిమిషాలు క్లాస్ అందరితో కూడా మాట్లాడి బయటకు వెళ్ళిపోతుంది. ఆమె రుద్రతో కూడా సరదాగా మాట్లాడాలి అని చూస్తుంది. కానీ రుద్ర ఏమాత్రం సుముఖంగా ఉండడు. ఇక ఆమె రుద్రని పట్టించుకోకుండా బయటకు వెళ్ళిపోతుంది. ఇదండి ఇవాల్టి భాగం. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. స్టోరీ ఎలా ఉంది అనేది మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ కొన్ని ఎపిసోడ్స్ కొంచెం కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది. మీరు స్టోరీ వింటూ ఉంటే క్లారిటీగా వస్తుంది. ఇక స్టోరీ మాత్రం ఖచ్చితంగా రోజుకి ఒక ఎపిసోడ్ ఇస్తాను. ఎప్పుడు ఏంటి అనేది చెప్పలేను. Thank you.